నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ మృతిపై సంతాపం వ్యక్తం చేస్తూ బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. మణుగూరు అంబేద్కర్ సేవా సమితి, మాల మహానాడు, దళిత సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్యకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, ఎస్ఐ శ్రీనివాస్ ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ పట్టణంలోని పూల మార్కెట్, అంబేద్కర్ సెంటర్ నందు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ర్యాలీ నిర్వహించి శ్రీనివాస్ మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. Reporting Pinapaka division incharge Srinivas.
ఆత్మహత్య కారకుల దోషులను, ఆత్మహత్య కారకుల దోషులను, ఆత్మహత్య కారకుల దోషులను, ఆత్మహత్య కారకుల దోషులను, ఆత్మహత్య కారకుల దోషులను. అమర్ రహే ఎస్ఐ శ్రీనివాసరావు గారు.
రైట్ అన్న.